హాయ్, అందరికీ నమస్కారం. మన ఛానల్ మన తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు మనం సగ్గుబియ్యం వడియాలు, అందులో మా టమాటా, మనకందరికీ ఇష్టమైన టమాటా వేసేసి టమాటా సగ్గుబియ్యం వడియాలు చూసేద్దామా? ముందు ఒక బాండీ తీసుకుని పొయ్యి మీద పెట్టి టమాటాలు మగ్గబెట్టుకుందాం. కొంచెం వాటర్ వేసి కొంచెం మగ్గిందాక ఒక లిడ్ పెట్టేసి అవి మగ్గ పెడదాం. ఈలోపు రెండవ పొయ్యి మీద వాటర్ పెట్టేసుకుందాం. ఒక గిన్నెతో ఒక సగ్గుబియ్యం కొలత తీసుకుంటే 7 నీళ్లు పోసుకోవాలి. నేను ఒక గిన్నెకి సగ్గుబియ్యం తీసుకున్నాను, అదే గిన్నెతో 7 నీళ్లు పోస్తున్నాను. ఆ నీళ్లు బాగా కాగుతున్నాయో లేదో చూసుకోవాలి. ఈలోపు మనం టమాటాలు మగ్గినాయేమో చూసుకుందామా? అదిగో చూడండి, ఇంకా వాటర్ ఉంది దాంట్లో, మగ్గుతూ ఉన్నాయి. ఈలోపు ఇక్కడ మనకి కాగిపోయినట్లున్నాయి,
కొంచెం పక్కకు నేను జరుపుతా ఇది.
తెల్లిపోతూ ఉన్నాయండి నీళ్లు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే సగ్గుబియ్యాన్ని తీసుకుని మనం రాత్రంతా నానబెట్టుకున్నాం. ఒక గిన్నె సగ్గుబియ్యం తీసుకుని 2 నీళ్లు వేసి నానబెట్టుకున్నాం. మిగిలిన 5 కొలత ప్రకారం మిగిలిన 5 గిన్నెల నీళ్లు దీంట్లో పోసేసామన్నమాట. అంటే 1కి 7 పోసాం మొత్తం. ఇవి ఇలా తెరులుతూ ఉన్నటువంటి నీళ్ళల్లో ఈ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వేసి ఇలా తిప్పుతూ ఉందాం. అది ఉడికిందాకా తిప్పుతూ ఉండాలండి. వాళ్ళు అడుగంటకుండా తిప్పుకుంటూ ఉండాలి. కొంచెం మనం అటు ఇటు పోయినామంటే అడుగంటుతాయి. చూసారా ఎలా పూసలు పూసలుగా వచ్చిందో? అలా బాగా పూసలు పూసలుగా పైకి మనకు కనపడుతూ ఉంటాయన్నమాట.
కొంచెం పైకి పెట్టు, అలా పూసలు చూపించు,
ఆ కలర్ కూడా చూడండి ఎలా ఎంత బాగా వచ్చిందో.
చూపించు.
ఇప్పుడు పూర్తిగా విడిపోయినాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇందాక మగ్గబెట్టుకున్నాం కదా, అవి రూమ్ టెంపరేచర్లో చల్లార్చామన్నమాట ఇందాక.
కట్ చేసి.
ఇప్పుడు ఆ చల్లారిన టమోటాలని తీసి మిక్సీ వేసుకుందాం. అది మిక్సీ వేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వాటిని ఒక విస్కర్ కానీ ఒక గరిటె కానీ తీసుకుని వడపోసుకుందాం. పైనంతా ఈ తోలు ఇదంతా వస్తుంది కదా మనకి, అందుకోసం ఆ విస్కర్తో తిప్పేద్దాం. చక్కగా అడుగున మొత్తం టమాటా జ్యూస్ వచ్చేస్తుంది అనమాట. అదిగో చూడండి ఎంత బాగుందో. ఆ పైన పిప్పి అంతా కూడా పైకి వెళ్ళిపోతుంది. ఆ అడుక్కి రసం అంతా దిగుతుంది అనమాట, టమాటా రసం. టమాటా ప్యూరీ రెడీ. ఇప్పుడు ఈ టమాటా ప్యూరీని మనం తీసుకుని ఇలా ఈ ఉడికిపోయినటువంటి సగ్గుబియ్యంలో పోసేద్దాం, అంతే. చూడండి ఎంత బాగా ఉడికినాయో చూసారా, పూసలు పూసలుగా. ఇప్పుడు అవి వేసి ఆ టమాటా ప్యూరీ వేసి ఉడకబెట్టేద్దాం. చూడండి బాగా కలిసిపోతూ ఉంది. ఒక చుక్క నీళ్ళు పోసి తిప్పేసి వేసాను అనమాట. ఇప్పుడు అవి ఉడుకుతూ ఉడుకుతూ ఉన్నాయి ఆ సగ్గుబియ్యం.
ఆ కొంచెం ఉడుకు పట్టిన తర్వాత, ఉడికిన తర్వాత 2 స్పూన్లు కళ్ళుప్పు వేసుకుందాం. కొంచెం మిర్చి ఫ్లేక్స్ వేసుకుందాం. అది మన ఇష్టం అండి, ఆప్షనల్. అంటే పచ్చిమిరపకాయలు కారం వేసుకోవచ్చు, అల్లం పచ్చిమిరపకాయలు కారం వేసుకోవచ్చు, మిర్చి ఫ్లేక్స్ వేసుకోవచ్చు, అసలు ఏం లేకుండా కూడా పెట్టుకోవచ్చు, వట్టి ఉప్పు వేసి కూడా పెట్టుకోవచ్చు. అయిపోయింది, రెడీ. ఇప్పుడు 1 స్పూను 2 స్పూన్లు నూనె వేసుకుందాం. షైనింగ్గా ఉంటాయి, బాగుంటాయి. అంతే, వడియాలు రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.